క్యూబాలో ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడి విజయం సాధించిన ప్రజల తక్షణ సమస్యల పరిష్కారానికి ఏం చేయాలో తోచలేదు క్యాస్ట్రోకు. అయితే మొదట్లో కొంత ఇబ్బంది అనిపించినా సర్దుకొని క్యూబా పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. కొత్త ప్రభుత్వం మొదట చేపట్టిన చర్యలు విప్లవాత్మకంగా కాక సంస్కరణాత్మకంగా సాగాయి. క్యాస్ట్రో ఏలుబడిలో క్యూబా ప్రత్యామ్నాయ వనరులను కనుక్కోవడంలో గొప్ప విజయాలను సాధించింది. అంతేకాదు ఆ దేశాన్ని బలమైన ఆర్థిక శక్తిగా మలిచిన ఘనత క్యాస్ట్రోదే. అభివృద్ధి చెందిన దేశాల స్థాయికి దేశాన్ని పురోగమింపజేసిన గొప్ప వ్యూహకర్త ఆయన. తన దేశాన్ని సగర్వంగా సమున్నతంగా నిలిపాడు. ఇంకా చెప్పాలంటే ప్రపంచ చరిత్రలోనే కొత్త శకానికి తెరతీసిన వాడు ఫిడెల్ క్యాస్ట్రో. క్యూబా ప్రధానంగా వ్యవసాయిక దేశం. ఆ దేశపు భూభాగంలోని నాలుగవ వంతు చెరకు తోటలే. అయితే చెరకు తోటల్లోని అత్యధిక భాగం కొద్ది మంది వ్యక్తులు లేదా సంస్థల చేతుల్లో ఉండేది. యజమానుల్లో ఎక్కువ మంది అమెరికాలో నివసించేవారే. ఫలితంగా వారి పెత్తనమే కొనసాగేది. వారికి జత కలిసిన కొందరు స్వార్థపరుల తీరుతో అవినీతి తీవ్ర స్థాయికి చేరింది. అందుకే ఒకేసారి అవినీతి నిర్మూలన, వ్యవసాయ సంస్కరణలకు క్యాస్ట్రో శ్రీకారం చుట్టారు. ఫలితంగా చెరకు ఎస్టేట్ల యజమానులు, సంస్థలు క్యాస్ట్రోపై కత్తికట్టాయి. అయినా క్యాస్ట్రో వెనకడుగు వేయలేదు. వ్యవసాయిక సంస్కరణల అమలుకు కమ్యూనిస్టు పార్టీతో చేతులు కలిపారు. అనుభవం, నిర్మాణ దక్షత గల కమ్యూనిస్టుల సహకారంతో ముందుకు సాగాలని నిర్ణయించుకున్నారు. దక్షిణ అమెరికా, ఉత్తర అమెరికాల్లోని ఏ దేశమూ క్యాస్ట్రోకు అంతగా సహకరించకపోయినా నిరాశ చెందక సుదూరంలో ఉన్న సోవియట్ యూనియన్తో ఒప్పందాలు చేసుకున్నారు.
సోవియట్ పరిణామాల తరువాత తూర్పు యూరప్ లాంటి ప్రతీప శక్తుల పరిణామాల తర్వాత కూడా క్యూబాలో సంక్షోభము రాకుండా ఆర్థిక సాంస్కృతిక సంక్షోభాలను నివారించి సోష సోషలిజాన్ని పదిలపరిచాడు. ఎంతో కష్టపడి ఒక కొత్త సమాజాన్ని నిర్మించి నూతన క్యూబన్ మానవ నిర్మాణానికి బాటలు వేసిన ఒక మహానేత.
విప్లవానంతరం దేశంలోని ఆరు రంగాల్లో క్యాస్ట్రో పెను సంస్కరణల్ని చేపట్టాడు. భూమి, ఆహారం, ఆవాసం, విద్య, పారిశ్రామికీకరణ, ఆరోగ్య సమస్యలపై సమరశంఖం పూరించారు.
స్వల్పకాలంలోనే అద్భుత ఫలితాలు సాధించారు. దశాబ్ద కాలంలోనే క్యూబా సంపూర్ణ అక్షరాస్యత సాధించింది. విద్యా, వైద్య రంగాల్లో ఉచిత సేవలు అందుబాటులోకొచ్చాయి. ప్రజలందరికీ సామాజిక భద్రత లభించింది. స్వేచ్ఛా మార్కెట్ శక్తులకు లొంగకుండా దేశీయ వనరులను సమర్థంగా ఉపయోగించుకోవడం, దేశీయ శ్రామిక ఉత్పాదనలు పుష్కలంగా పెంచగలగడం వంటి ప్రత్యేక ప్రణాళికలతో ఈ సంక్షోభంలోంచి ముందుకు నడిచారు క్యాస్ట్రో. దేశంలో చమురు ఉత్పత్తి, విద్యుత్, బయోటెక్నాలజీ, చక్కెర వంటి పరిశ్రమల పురోభివృద్ధికి క్యాస్ట్రో చేసిన కృషి పారిశ్రామిక విప్లవానికి నాంది పలికింది. ఈ చర్యలే తర్వాతి కాలంలో దేశ ఆర్థిక స్వావలంబనకు కీలకాంశాలుగా మారాయి. రసాయనాలను ఉపయోగించి చేసే సాగు స్థానంలో మరే ఇతర దేశం చేయని రీతిలో సేంద్రియ వ్యవసాయాన్ని విజయవంతంగా ప్రవేశపెట్టింది క్యూబా. చెరకు పిప్పిని వాడి తన విద్యుత్ అవసరాలను మొత్తాన్ని బయోమాస్ కన్వర్షన్ ద్వారా తీర్చుకోగలిగింది. అంతర్జాతీయ క్రీడా పోటీల్లో క్యూబాది ప్రత్యేక స్థానం. ఒలింపిక్స్లో క్యూబా అవలీలగా పది పదిహేను పతకాలు సాధిస్తూ యావత్ క్రీడా ప్రపంచాన్నే నివ్వెరపరుస్తోంది. బాక్సింగ్లో క్యూబాది ప్రత్యేక స్థానం. ఆ దేశపు బాక్సర్ బరిలో దిగాడంటే ప్రత్యర్థి చిత్తు కావడం ఖాయమన్న స్థాయికి ఎదిగింది. అందుకు కారణం క్రీడలకు సంబంధించి క్యాస్ట్రో వేసిన బలమైన పునాదులు, ప్రణాళికలే. ప్రజా ప్రమేయం ఉన్న సుస్థిర సామాజిక వ్యవస్థకి క్యాస్ట్రో దేశంలో పునాదులేశారు. రోజువారీ రాజకీయ కార్యకలాపాల్లో క్యూబా ప్రజల పాత్ర ప్రమాణాల స్థాయి పశ్చిమ దేశాల స్థాయి కన్నా ఎంతో మెరుగ్గా ఉండటమే ఇందుకు నిదర్శనం. ఆడంబరాలు, అట్టహాసాలకు క్యాస్ట్రో ఎంతో దూరం. నిత్యం ప్రజలతో మమేకమవుతూ ప్రజల మధ్య నివసించిన దేశాధ్యక్షుడు ఆయన. చివరకు ఐక్యరాజ్య సమితి సమావేశాలకు న్యూయార్క్ వెళ్లినప్పుడు కూడా సాధారణ బస్తీలో బస చేసి తానేమిటో లోకానికి చాటారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొదలైన క్యూబా ఒంటరితనం ఆ దశాబ్దం ముగిసేలోగా మారిపోయింది. క్యూబా స్ఫూర్తితో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి లాటిన్ అమెరికాలోని అనేక దేశాల్లో వామపక్ష ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. వెనిజువెలాలో చావెజ్, బొలీవియాలో మొరేజ్, బ్రెజిల్లో డిసిల్వా, నికరాగువాలో డేనియల్ ఆర్టేగా లాంటి పలువురు వామపక్ష నేతల విజయాలతో లాటిన్ అమెరికా అరుణవర్ణం దాల్చింది. క్యూబా విప్లవం సామాన్య ప్రజల్లో వెలిగించిన జ్యోతిని భవిష్యత్ తరాలకు భద్రంగా అందించేందుకు యావత్ లాటిన్ అమెరికాలోని పేదలు చరిత్ర వేదికపైకెక్కారు. ఇది క్యాస్ట్రో సాధించిన అద్భుత విజయం. అలాంటి సమయంలో రెండు వేల ఆరు జులై ముప్పై ఒకటిన క్యాస్ట్రో ఉదరకోశ సంబంధ వ్యాధితో శస్త్రచికిత్స చేయించుకున్నారు. తన పదవీ బాధ్యతలను తమ్ముడు రవూల్ క్యాస్ట్రోకు అప్పగించారు. రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి పంతొమ్మిదిన ఇక ఏ బాధ్యతలు తీసుకోనని ప్రకటించి కేవలం తన రచనలు, సలహాల ద్వారా దేశానికి కవచంగా నిలిచారు.